కాదు పటేల్, నీదే బాగుంది అందరికన్నా అన్నారు. అసలు దీంట్లో ఇంత హైట్ రావడం ఫస్ట్ టైం ఇంత, అంటే ఈ నెలకు ఇక్కడ అసలు దిగుబడి అంటూ రాదు.
డిఏపి ఇవన్నీ ఇక్కడ ఎన్ని కట్టలు వేసావు?
ఒకటిన్నర బస్తా వేసాను దీనికి.
అంతే.
2 ఎకరాలకి.
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలకు.
ఒకటిన్నర. దీని ముందర ఎంత వేస్తారు మామూలుగా ఇక్కడ?
సార్ దీనికి 12 సంచులు వేసాడు ఇంతకుముందు పోయినసారి.
ఇంతకు ముందర 12.
12 సంచులు వేసాడు.
అంటే నువ్వు 10 సంచులు తగ్గించావు.
మొత్తం 10 సంచులు తగ్గించాను. యాక్చువల్లీ 16 క్వింటల్ అయిందంట పోయినసారి, నాకు తెలియదు, ఆయన కౌలు చేసే అతను అన్నాడు. ఈసారి దానికన్నా మించుతుంది.
16 క్వింటాల్స్ కంటే ఎక్కువ వస్తుందని.
అక్క సార్ ఎక్కువ వస్తుంది.
అదే.
ఏం లేదన్నా 25 క్వింటల్ ఈజీ వస్తుంది ఈసారి. ఒకటి సార్, దీనికి రోగాలు రావు. ఎర్రనల్లి అంటారు. అయితే అక్కడ చాలా దూరం ఉంది సార్, అక్కడ మీకు చూపిస్తే అయిపోతుంది. ఎర్రనల్లి అనేది ఎక్కువ వర్షం పడితే ఎర్రనల్లి వస్తుంది, దీనికి రాలేదు. క్యాల్కులేషన్ చేస్తే అక్కడ ఉన్నాయి.
100 ఉన్నాయి సరే. ఇప్పుడు దీనికి ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
4 5 6 7 8 9 10 11 12 13 39 40 41 42 51 52 ఉన్నాయి సార్.
50.
52 53. అంటే ఇది చాలా చిన్న చెట్టు, ఇది అసలు ఈడ రాదు.
అంతే, పర్వాలేదు. అంటే బాగా మంచిగా ఉండి బాగా పెరిగిన దాని దగ్గర 100 ఉన్నాయి అన్నావు. ఇలా తక్కువగా ఉన్న దాంట్లో కూడా నీకు 53 ఉన్నాయి కదా, ఇంకా వస్తాయి.
ఇప్పుడు 50 ఉన్నాయి, ఇంకా వస్తాయి.
ఇప్పుడు మనం పాండురంగారావు పత్తి తోటలో ఉన్నాం. ఈ పత్తి చేను మొత్తం 2.5 ఎకరం. కానీ ఈయన ఏం చేశాడంటే కొంచెం ఒక చిన్న బిట్ని బాగా మంచి నేల అన్నది మనది వేయకుండా తర్వాత మన ప్రోడక్ట్ గ్రోత్ ఫిట్ను నెమ్జాప్ వాడాడు. పూర్తి వివరాలు పాండురంగారావు చెప్తాడు. పాండురంగారావు చెప్పు.
నా పేరు పాండురంగారావు, ఊరు వచ్చేసి ఎలుగోయి, మానూర్ మండల్, నారాయణఖేడ్, సంగారెడ్డి. ఇది జూన్లో స్టార్ట్ చేశాను.
ఇవన్నీ చెప్పు.
అయితే ఫస్ట్లో ఏ మందు వాడకుండా ఫస్ట్ మా దిక్కు ఏం చేస్తారంటే, ఫస్ట్ వేసిన తర్వాత ఇత్తనాలు వేయకముందే డిఏపి వేస్తారు, అంటే అలుకుతారు. ఆ తర్వాత వర్షం పడ్డాక దాంట్లో మీద ఇత్తనాలు వేసుకుంటారు. కానీ నేను అలా చేయలేదు. ఏకంగా దున్నేసిన తర్వాత ఇత్తనాలు పెట్టిన. ఓ దాదాపు అంటే కొద్ది పెద్దగా అయిన తర్వాత డ్రమ్లో వేసుకొని గ్రోత్ ఫిట్ కింద వేసాను, మగ్గు ద్వారా గ్రోత్ ఫిట్ వేశారు. ఆ తర్వాత ఒక 50 రోజులు అనుకుంటా, 50 రోజుల తర్వాత స్ప్రే చేశాను. మిగతాది ఏం చేయలేదు. ఆ దానికి అంటే దానికి మందు వేసాను. దీనికి ఏంటంటే అలవాటు తప్పుతుంది అని చెప్పేసి మళ్ళీ మందు వేసాను. యాక్చువల్లీ ఇంతకుముందు దీనికి 12 సంచుల మందు వేసాడు ఇంతకుముందు, నేను వేయలేదు. మొత్తానికి కలిసేసి 2.5 బస్తాలు మాత్రమే వేసాను. ఒకటేమో డిఏపి, 1.5 సంచులేమో బీస్ యూరియా అయితే వాడడం లేదు. అక్కడ మంచి నేల ఉంది, అది ఆ దానికి మందు వేసాను, ఇది వేయలేదు. ఏదైతే బాగా నేల లేదో దానికి గ్రోత్ ఫిట్ వేసాను. దీనికి ఆ దానికి డిఫరెంట్ ఏంటంటే ఈ దానికన్నా ఆ దానికి బొండలు రాలిపోయినాయి, వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల బొండలు ఎక్కువ రాలిపోయినాయి, ఈ దానికి పట్టుకుని ఉన్నాయి. డిఫరెంట్ తెలుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ అంటే సైజ్ ఏమన్నా తేడా వచ్చిందా?
కాకపోతే వర్షం పడ్డ తర్వాత పూత ఎక్కువ రాలిపోయింది దాన్ని, దీనిది రాలలేదు. పక్క చేను కూడా వాళ్ళు 2 ఎకరాలకు 18 సంచుల మందేశాడు తను, 18 సంచుల. మీరు అక్కడ వెళ్ళి చూడొచ్చు. ఆ దానికి చాలా హైట్ పెరిగింది, కాకపోతే దానికి బొండలు లేవు. ఇక్కడ అవుపడుతుంది ఇక్కడే.
వెళ్దాం. ఇప్పుడు మనం ఆ పక్క చేను కూడా ఒకసారి చూసొద్దాం.
అక్కడ అతను విపరీతంగా మందు వాడతాడు. అతను అయితే అక్కడ 3 ఎకరాలు ఉంది, మొత్తం 28 సంచుల మందు వాడాడు తను. అతనికి వచ్చి చూపించాను, ఇది నాకు అంతగా తెలియదు, వచ్చి చూడమని చెప్తే కాదు పటేల్ నీదే బాగుంది అందరికన్నా అన్నారు. అసలు దీంట్లో ఇంత హైట్ రావడం ఫస్ట్ టైం ఇంత, అంటే ఈ నెలకు ఇక్కడ అసలు దిగుబడి అంటూ రాదు. కానీ అతనిది మంచి నేల, ఈ దానికి యాక్చువల్లీ దుబ్బ నేల అంటారు దీనికి. అసలు అంత ఇంత హైట్ పెరగడమే గొప్ప ఇది. అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ దీనికి అసలు బొండలు రాలిపోయినాయి. అంటే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఎంత హైట్ పెరిగింది, నాకన్నా హైట్ ఉంది ఇది. కానీ దీనికి ఉన్న బొండలు చూడండి, నా దానికి చూడండి. అంటే పెరగడం విపరీతంగా పెరిగింది, మందు వేసాడు కాబట్టి విపరీతంగా పెరిగింది. 6 సార్లు, దాదాపు 6 సార్లు మందు కొట్టాడు తను.
చూడు ఈ ఆకు చూడు ఎంత నల్లగా ఎలాగ వచ్చేసిందో.
ఆహా, ఈయన చూడండి, అంటే హైట్ చూడండి, ఇది నల్లరేగడి.
హైట్ అది. అవును.
అయితే మందు విపరీతం. ఈ దానికి ఉన్న బొండ ఇప్పుడు చూడండి, ఈ దానికి మా అంటే తిప్పి కొడితే ఒక 20, 25, 25 బొండలు ఉంటాయి దీనికి. కానీ నా చిన్న చెట్టుకు మాత్రం ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది.
అవును.
అయితే ఈయన పెట్టుబడి ఎక్కువ పెట్టాడు కదా సార్, అంటే స్ప్రేయర్ కూడా ఎక్కువ.
అవును.
ఆయన ఒక్కసారి కొట్టినప్పుడు ఈ 2 ఎకరాలకు దాదాపు అంటే 2000, 2500 స్ప్రే కొడతాడు తను.
డిఏపి ఎన్ని ఇక్కడ ఎన్ని కట్టలు వేసావు?
1.5 బస్తా వేసాను దీనికి, 2 ఎకరాలకి.
అంతే. ఇది 2 ఎకరాలకి 1.5.
2 ఎకరాలకు
దీని ముందర ఎంత వేస్తారు మామూలుగా ఇక్కడ?
సార్ దీనికి 12 సంచులు వేసాడు ఇంతకుముందు, పోయినసారి 12 సంచులు వేసాడు.
ఇంతకు ముందర 12. అంటే నువ్వు 10 సంచులు తగ్గించావు.
మొత్తం 10 సంచులు తగ్గించాను.
పురుగు మందు ఒకసారి స్ప్రే.
పురుగు మందులు అయితే నేను ఒకేసారి స్ప్రే చేశాను.
దానికి ముందర ఎంత కొట్టేవారు?
చెప్పాను కదా సార్, ఆయన తీసుకున్నప్పుడల్లా 2.5-3 వేలు అవుతాయి. అతను 6 సార్లు, ఇప్పుడు 6 సార్లు అయిపోయింది తనది. నాది ఒకేసారి, అంటే గ్రోత్‌ఫిట్ ఒకసారి, దోమ గురించి ఒకసారి, అంతే.
ఒకసారి. 10 కట్టలు ఎంత డిఏపి వాడతారా లేకపోతే 20-20 ఎంత వాడతారు? దాని రేట్ ఎంత?
కాదు సార్, డిఏపి 1500, 1550, బీస్ బీస్ ఏమో 1350.
ఆ రెండు కలిపి ఎంత తగ్గించావు?
అది ఒక 15,000, ఇది ఒక 15,000, 30,000 తగ్గిపోయింది.
30.
సమస్య 30,000 కాదు సార్. ఇప్పుడు అక్కడ చూశారు కదా, దానికి దీనికి డిఫరెంట్ ఉంది.
అవును
దానికన్నా దిగుబడి కాస్త ఎక్కువ వస్తుంది. ఇది
అవును.
అలా శ్రమ తగ్గుతుంది ఒకటి, దిగుబడి వస్తుంది. యాక్చువల్లీ 16 క్వింటల్ అయిందంట పోయినసారి, నాకు తెలియదు, ఆయన కౌలు చేసే అతను అన్నాడు. ఈసారి దానికన్నా మించుతుంది,
16 క్వింటాల్స్ కంటే ఎక్కువ వస్తుందండి.
కాస్త ఎక్కువ వస్తుంది.
అదే.
ఏం లేదన్నా 25 క్వింటల్ ఈజీ వస్తుంది ఈసారి. అలా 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 దిగుబడి పెరుగుతుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువగా సార్. మొన్న మన నాన్నగారు అన్నారు, అంటే కొట్టొచ్చా అంటే ఏం అక్కర్లేదురా ఉండని, మాదైతే చాలా ఘోరం ఉంది, నీది ఇంకా పర్లేదు, నీదే మంచిగా ఉంది అని చెప్పేసి అన్నారు. ఇక దానికోసం ఉంటున్నాను, లేకుంటే ఒక 2-3 రోజుల కింద కొడదాం అనుకున్నాను, అక్కర్లేదు అని చెప్పారు. అందరూ ఎండిపోతున్నాయి, అంటే బొండ రాలిపోతున్నాయి. మీరు ఇక్కడ వెళ్ళి చూస్తే మొత్తం కింద అయితే మొత్తం బొండ రాలిపోయినాయి.
అదే ఇక్కడెక్కడా కూడా కింద రాలింది కనపడట్లేదు కదా.
ఇదే అంత రాలేవు, లేదు ఈ దానికి లేదు సార్, క్లియర్గా అవపడుతుంది. ఈ దానికి ఆ దానికి కాస్త డిఫరెంట్ ఉంది
అది అంటే ఇక్కడ పాండురంగారావు చేసింది ఏంటనంటే, ఏదైతే అసలు భూమి బలం లేదనుకున్నాడో అక్కడ గ్రోత్ ఫిట్టే వాడాడు.
అంతే.
దాని ముందర 1.5 కట్ట డిఏపి వాడాడు, ఒక స్ప్రే కొట్టాడు, అది 800 రూపాయలు అయిందంట. ఇతని పొలంలోనే ఒక 20 కుంటల పైన ఉన్నదాన్ని ఆయన అందులో ఏం చేశాడంటే డిఏపియే వాడాడు, ఒకసారి అందులో గ్రోత్ ఫిట్ వాడావా?
అందులో అసలు గ్రోత్ ఫిటే వాడలేదు.
అసలు ఏమీ వాడలేదు.
అంటే అంటారు 70 నుంచి 80 ఉంటే 10 నుంచి 12 క్వింటాలు ఇలా అంటారు, 80 ఉండాలి అని అంటారు.
అది
కాకపోతే 20, 30, 40 ఇలా ఉన్నాయి. ఇక్కడ మీరు 100 మీద ఉన్నాయి సార్ ఇక్కడ, అంటే టోటల్ క్యాల్కులేషన్ చేస్తే అక్కడ ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ ఇది 100 ఉన్నాయి సరే. ఇప్పుడు దీనికి ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు దగ్గర.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 52 ఉన్నాయి సార్.
52.
52, 53. అంటే ఇది చాలా చిన్న చెట్టు, ఇది అసలు ఈడ రాదు.
అంతే పర్వాలేదు. అంటే బాగా మంచిగా ఉండి బాగా పెరిగిన దాని దగ్గర 100 ఉన్నాయి అన్నావు. ఇలా తక్కువగా ఉన్న దాంట్లో కూడా నీకు 53 ఉన్నాయి కదా, ఇంకా వస్తాయి.
ఇప్పుడు 50 ఉన్నాయి, ఇంకా వస్తాయి. ఒకటి సార్, దీనికి రోగాలు రావు. ఎర్రనల్లి అంటారు. అయితే అక్కడ చాలా దూరం ఉంది సార్, అక్కడ మీకు చూపిస్తే అయిపోతుంది. ఎర్రనల్లి అనేది ఎక్కువ వర్షం పడితే ఎర్రనల్లి వస్తుంది, దీనికి రాలేదు.
అక్కడ చూస్తే మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి. మీరు వెళ్ళేటప్పుడు కూడా ఆ కాలువ దగ్గర ఉంటుంది, కింద ఏం లేవు, మొత్తం రాలిపోయినాయి. ఇప్పుడు మా నాన్న దగ్గర కూడా అంతే, మా సడుకుడు వేసాడు. ఆయన చూస్తే ఇంత హైట్ ఉంది, 20 నుంచి 30 బొండలు ఉన్నాయి దానికి. అంటే కంపేర్ టు బాగుంది సార్.
ఇప్పుడు ఇది చూశాక రైతులందరూ ఏమంటున్నారు?
ఇవ్వమంటున్నారు సార్. అయితే ఇంకా మార్కెట్ లేదని వాళ్ళకి నేను ఏమంటలేను. నేను గ్రోత్‌ఫిట్ వాడాను, మీరు వేసుకోవడం అనడం కన్నా ఏది వాడా అనే వాళ్ళంటే అది కాస్త అడ్వాంటేజ్ ఉంటుందని నేను వాళ్ళకి ఏమనలేదు. ఈయన కూడా అడిగిండు, ఆయన అడిగిండు, నేను వేస్తాను, నేను ఇయ్యవా అని అన్నాడు. కాకపోతే వాళ్ళు అన్న తర్వాత ఈసారి నేను వేసాను కదా, వచ్చేసారి వాళ్ళు అడుగుతారు.
చాలా సంతోషం. ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ అనుభవాలు కూడా చెప్తాం. ఒకటేంటనంటే ఇక్కడ నాకు ఆనందంగా ఉంది, పాండురంగారావు కూడా ఆనందంగా ఉంది. మిగతా రైతులకు అర్థమైంది ఏంటనంటే అతనికి ఇంత వర్షాల్లో ఏమీ కాలేదు, ఈ అన్నీ రాలేదు అనేది ఒకటి. తర్వాత ఎర్రనల్లి అనేది రాలేదు.
రాలేదు.
అంటే మిగతా అందరు రైతులు ఒప్పుకోరు, ఏదో నీకొక్కడికే గాలి ఒకటికే తగిలినట్టుగా నీకేదో బాగుందని అనుకుంటారు ఒకటి. లేకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే నువ్వు రాత్రిపూట వచ్చి మందు కొట్టావనుకుంటారు. అది కూడా సహజమే. కానీ నీకు తెలుసు నువ్వేం కట్టావో, నీకెంత డబ్బులు మిగులుతున్నాయో తెలుసు. ఒకటి నాకు నచ్చింది ఏంటంటే పక్కన ఇద్దరు ముగ్గురు చూస్తా మేము కూడా వాడతాము అని అన్నారు. అంటే ఇంకొక ఇద్దరు రైతులు ఎరువులు తగ్గిద్దాము అన్న దీంట్లో ఉన్నారు. ఇలా మనం రైతులు గనక ఎరువులు తగ్గించగలిగితే మనం ఇవాళ ఈ అమెరికా మనల్ని ఏదైతే బ్యాన్ అని లేకపోతే ఏడిపిస్తామని ట్యాక్స్లని డ్యూటీలని అంటున్నారో వాళ్ళకి కూడా మనం బుద్ధి చెప్పినట్టుగా అవుతుంది. అది నీకు అంతకంటే ఎక్కువ బలం భూమికి ఎప్పుడైతే బలం ఉందో ఇవన్నీ కూడా ఇంకా తగ్గిపోతా నీకు ఇంకా కాయలు కూడా పెరుగుతాయి. అంటే మనం అంతా చూసే దిగుబడి ద్వారానే కదా.
అవును అవును అవును.
ఏ మందులు కొట్టేటప్పుడు ఏ పురుగు మందులు కొట్టకుండా ఇట్లా చేసాం. సంతోషం. ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అనుభవాలు కూడా చెప్తాం. సెలవు.